నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక కువైట్ మహిళకు ఐదేళ్ల పాటు కఠిన శ్రమతో కూడిన జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. కువైట్లోని ఒక ప్రసిద్ధ మార్కెట్కు వెళ్ళినప్పుడు అక్కడ రెస్ట్ రూమ్లు, బాత్రూమ్లు ఏవైతే ఉన్నాయో అక్కడికి ఒక వృద్ధురాలిని ఆరేళ్ల మనవడు ఎవరైతే ఉన్నాడో ఆమెను రెస్ట్ రూమ్ వరకు తీసుకుని రావడం జరిగింది. అలాగే అప్పుడే ఆ యొక్క రెస్ట్ రూమ్ ను ఉపయోగించుకునేందుకు, బాత్రూమ్ ను ఉపయోగించుకునేందుకు ఒక కువైట్ మహిళ కూడా అక్కడికి రావడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చిన తర్వాత ఆ యొక్క కువైటీ మహిళ కోపంగా మరియు విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంది. దీంతో ఆ యొక్క వృద్ధురాలు ముసలావిడ ఎవరైతే ఉందో ఆమెనైతే నెట్టివేయడం జరిగింది. దీంతో ఆమె నేలపైన పడిపోయింది. దీంతో ఆరేళ్ల మనవడు గట్టిగా అరవడంతో చుట్టుపక్కల ఉన్న వారంతా రావడం జరిగింది. అలాగే యొక్క కువైటీ మహిళ నేనే తప్పు చేయలేదని చెప్పి ఆ యొక్క మహిళ తనంతట తానే కింద పడిపోయిందని చెప్పేసి అబద్ధాలు చెప్పి అక్కడ నుంచి వెళ్లిపోయింది. దీంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఎవరైతే ఉన్నారో సీసీటీవీ కెమెరాలను పరిశీలించి అక్కడ ఏం జరిగిందన్న అసలు నిజం తెలుసుకొని కువైటీ మహిళ పైన ఈ యొక్క కేసును నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరచగా, అలాగే వృద్ధురాలిని కువైటు చట్టాల ప్రకారం నెట్టడం గాని కొట్టడం గాని నేరం కాబట్టి ఆవిడకు ఐదు సంవత్సరాల కఠిన శ్రమతో కూడిన జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నవారు కానీ అలాగే బయట పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ముసలవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండన్నా. ఎందుకంటే వారిని తిట్టినా కానీ లేకపోతే వారిపైన చేయి చేసుకున్నా సరే కఠినమైన జైలు శిక్షలు ఎదురు చూస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.